భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. మరో ఉజ్జయినిగా అలరారుతున్న రాజమండ్రిలోని రోటరీ ఇంటర్నేషనల్ మహాకాళేశ్వరాలయం తృతీయ వార్షికోత్సవ ఆహ్వానం ఏప్రిల్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో జరుగును. కార్యక్రమ వివరాలు: ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనము, గోపూజ, యాగశాల ప్రారంభ ప్రవేశము, అఖండ దీపారాధన మరియు మండపారాధనలు. సాయంత్రం ఆరు గంటల నుండి బిల్వార్చన, అష్టోత్తర శత కలశావాహన, మండప దేవతా హోమములు, ప్రాయశ్చిత్త హోమములు, వేదస్వస్తి. ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి విఘ్నేశ్వర పూజ, సీతారామ కళ్యాణం. సాయంత్రం ఆరు గంటల నుండి మండపారాధనలు, వాస్తు హోమము, మూలమంత్ర హోమములు. ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి అష్టోత్తర కలశాభిషేకము, శని భగవానుడి శిఖర యంత్ర స్థాపన, మహాకాళేశ్వర స్వామి వారికి అన్నాభిషేకము, మహాపూర్ణాహుతి. సాయంత్రం ఆరు గంటల నుండి శివ కళ్యాణము, నీరాజన మంత్ర పుష్పములు, దీక్షా దంపతుల ఆశీర్వచనము. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాలలో పాల్గొని శ్రీ మహాకాళీ సమేత మహాకాళేశ్వరుని అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు ఆలయ ధర్మకర్తలు.